ఫార్ములా ఈ కార్ రేస్పై ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేశారు. ఏసీబీలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్ను ఏర్పాటు చేశారు అధికారులు. డీఎస్పీ స్థాయి అధికారి నేతృత్వంలో ఇది పనిచేస్తుంది. ఎస్పీ స్థాయి అధికారి పర్యవేక్షణలో విచారణ జరుగుతుంది. కేసును ఎప్పటికప్పుడు పర్యవేక్షించనున్నారు ఏసీబీ డైరెక్టర్ తరుణ్ జోషి. ఇవాళ పలు శాఖల నుంచి ఫైళ్లు తెప్పించుకోనుంది ఏసీబీ. ఎస్ఎక్స్ కంపెనీతో ఉన్న ఒప్పందాలను పరిశీలించనుంది ఏసీబీ. ఇటు ఈ కేసు విచారణను ఏసీబీ ప్రారంభించింది. ఐఏఎస్ అధికారి దానకిషోర్ స్టేట్మెంట్ నేడు రికార్డ్ చేయనుంది. ఫార్ములా ఈ కార్ రేస్పై ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేశారు. ఏసీబీలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్ను ఏర్పాటు చేశారు అధికారులు. డీఎస్పీ స్థాయి అధికారి నేతృత్వంలో ఇది పనిచేస్తుంది. ఎస్పీ స్థాయి అధికారి పర్యవేక్షణలో విచారణ జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రవి లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Ravi, over to you.
Bhogi, ఈ కార్ రేసింగ్ లో జరిగినటువంటి అక్రమాలపైన కేసు నమోదు చేసినటువంటి ఏసీబీ విచారణను కూడా ప్రారంభించింది. ఏసీబీలో ఇప్పటికే ఉన్నటువంటి సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్ ద్వారానే ఈ కేసు విచారణ కూడా జరగనుంది. ఇది డిఎస్పీ అధికారి స్థాయి నేతృత్వంలో పనిచేస్తుంది. ఎవరినైనా విచారణకు పిలవాలన్నా కూడా ఒక ఎస్పీ స్థాయి అధికారి వీళ్ళని విచారించబోతున్నారు. సో ఈ రోజు విచారణలో భాగంగా, తొలి రోజు విచారణలో భాగంగా ఎవరైతే కంప్లైంట్ దారుడుగా ఉన్నటువంటి వ్యక్తి ఉన్నాడో ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ని ఈ రోజు పిలిచి స్టేట్మెంట్ రికార్డ్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇప్పటికే ఈ కేసులో ఏ వన్ గా కేటీఆర్ ను, అదేవిధంగా ఐఏఎస్ గా ఉన్నటువంటి అరవింద్ ను ఏ టూగా, హెచ్ఎండిఏ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గా ఉన్నటువంటి బిఎల్ఎన్ రెడ్డిని ఏ త్రీగా ఉంచారు. కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి ఫైల్స్ అన్నింటినీ ఇప్పటికే ఏసీబీ విచారణ కూడా జరిపింది. ఈ కార్ రేసింగ్ లో ఏ ఏ కంపెనీలతో ఒప్పందాలు జరిగాయి, ఎంత మేర వీళ్ళు చెల్లించారు, అసలు ఎలాంటి కేబినెట్ అప్రూవల్స్ లేకుండా నిబంధనల విరుద్ధంగా ఎన్ని దశల్లో వీళ్ళు డబ్బులను చెల్లించారు అనే దానికి సంబంధించినటువంటి అన్ని ఫైల్స్ ను కూడా విచారణ జరిపిన తర్వాతనే ఏసీబీ కేసు నమోదు చేసింది. ఆ తర్వాతనే గవర్నర్ అప్రూవల్ కూడా వెళ్ళింది. సో ఇప్పటికే ఈ కార్ రేసింగ్ వ్యవహారంలో ఉన్నటువంటి ఫైల్స్ అన్ని కూడా ఏసీబీ దగ్గర ఉన్నాయి. దీనికి తోడు హెచ్ఎండిఏ నుంచి కూడా మరికొన్ని ఫైల్స్ ని ఈ రోజు తెప్పించుకొని ఏసీబీ విచారించినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఏ త్రీగా ఉన్నటువంటి బిఎల్ఎన్ రెడ్డి కూడా హెచ్ఎండిఏలో ఉన్నటువంటి టైంలో చాలా అక్రమాలకు పాల్పడినట్లుగా తెలుస్తుంది. దాదాపు వేల కోట్ల రూపాయలను అక్రమంగా ఆర్జించినట్లుగా కూడా తెలుస్తుంది. కాబట్టి తనకు సంబంధించినటువంటి ఫైల్స్ అసలు హెచ్ఎండిఏలో బిఎల్ఎన్ రెడ్డి ఉన్నప్పుడు ఏమేమి జరిగాయి, ఎలాంటి డెవలప్మెంట్స్ జరిగాయి, వాటికి సంబంధించినటువంటి అక్రమాలను ఏవైతే ఇప్పటికే ఏసీబీ గుర్తించిందో ఆ ఫైల్స్ చిట్టానంతటిని కూడా తీసుకొని రాబోతుంది.
Okay
ముఖ్యంగా ఏ ఏ కంపెనీలతో ఈ కార్ రేసింగ్ వ్యవహారంలో వీళ్ళు ఒప్పందాలు చేసుకున్నారు, ఆ ఒప్పందాలకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఇప్పటికే ఏసీబీ పరిశీలించింది.
okay
కాబట్టి ఇంకా అదనంగా ఏమైనా ఉన్నాయా, వీళ్ళు ఎలాంటి అప్రూవల్స్ తీసుకున్నారు, ఆర్బీఐ పెనాల్టీ విధించినట్టు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కూడా పరిశీలించింది.
okay
కాబట్టి వాటన్నిటిని పెట్టి ఈ రోజు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి దానకిషోర్ను పిలిచి స్టేట్మెంట్ రికార్డుతో ఈ రోజు నుంచి మొదలు కాబోతుంది. మొత్తం ఈ కేసు వ్యవహారం మొత్తాన్ని కూడా సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్ ఆధ్వర్యంలోనే దర్యాప్తు జరగబోతోంది. భోగి.
okay thank you Ravi.